పాత్రికేయ మిత్రులందరికీ కళాభివందనాలండి. ముఖ్యంగా వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి, అంటే గెలిచిన తర్వాత నేను కలవలేదు వారిని. ఫస్ట్ టైం నాకు ఈ మధ్యన హెల్త్ బాగోని కారణంగా ఈ సభాముఖంగా మీకు శుభాభివందనాలండి. ఇక ఈ సినిమా ఆర్వీవి గారు నా దగ్గరికి ఒక రోజున ఒక ప్రోగ్రాంలో పాటలు పాడుతుంటే నేనే అన్నాను, సరే మీరు సీతారామరాజుకి చాలా దగ్గరగా ఉన్నారు, తప్పకుండా మీకు అది నేను శిక్షణ ఇస్తానండి అంటే, నాకు నేను పాటలే కదండి పాడతాను, నాకు ఈ వేషాలు నాటకాలు ఇవన్నీ నాకు రావంటే, లేదండి తప్పకుండా నేను ఆయనకి అల్లూరి సీతారామరాజు పడాల రామారావు గారు అని ఆయన రచించినటువంటి ఏకపాత్ర అభినయం అంటే నేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నర్సాపురంలో ఐదో తరగతి చదువుతుండగా వేసినటువంటి ఆ ఏకపాత్ర అభినయాన్ని వారికి నేర్పించామండి. అంటే నేను నేర్పించడానికి పక్కన పెడితే చాలా శ్రద్ధతో ఆయన నేను రమ్మన్నప్పుడల్లా వచ్చి ఆ డైలాగ్ని మళ్ళీ ఇంటి దగ్గర వెళ్ళి ఆయన మిర్రర్ ప్రాక్టీస్ చేయమన్నాను, అలా చేసుకున్నారు. అయితే నేను ఎన్ని కోటి పైన రెండు కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తారని నేను ఆయనకి నేను ట్రైనింగ్ ఇవ్వలేదండి. నాకు నాటకం అంటే పిచ్చి కాబట్టి నేను ఒక నాటక కళాకారుడిగా అనుకున్నాను. కానీ సినిమా తీశారు, అది నేను చూశాను, చాలా బాగుంది. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నేను కోరుకునేది ఒకటేనండి, వైజాగ్లో నాకు తెలిసి దాదాపు చాలామంది సినిమా తీశారు. అంటే విశాఖ అల్లూరి జిల్లాకు సంబంధించింది కాబట్టి సీతారామరాజు గారి కథని చాలా బాగా తీశారు. అంటే కృష్ణ గారు తీసింది ఓకే, కథ ఒకటైనప్పటికీ ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీ అన్నీ ఆయన సొంతంగా చేసుకుని తీశారు. ముఖ్యంగా సినిమా తీయటం ఒక ఎత్తు అయితే అండి, ఇవాళ డిస్ట్రిబ్యూషన్ చాలా కష్టం. అటువంటిది కాండ్రేగుల ఆదినారాయణ గారు నూట యాభై తొమ్మిది సినిమాలకి ఇంతవరకు ఆయన డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఇది తొమ్మిది సినిమాలు ప్రొడ్యూస్ చేశారు. ఆయన ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూసర్ తాలూకు బాధలు ఆయనకు తెలుసు కాబట్టి ఆయన డిస్ట్రిబ్యూటర్ అనగానే నేను చాలా ఆనందపడ్డాను. నిజంగా ఈ సభాముఖంగా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీదేనండి ఇది, మనమందరు మన ఫ్యామిలీ, ఈ సినిమా మనందరిది అనుకుని మీ ద్వారా ఎంతవరకు జనాలకు తీసుకెళ్తారో మీరు తీసుకెళ్తే, అంటే యాభై రోజులు వంద రోజులు అని చెప్పను కానీ నా మనసులో ఒక యాభై షోలు కానీ ఇది ఆడితే ఇది.
ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథిగా శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు, అలాగే ఇతర పెద్దలు బాదంగిరి సాయి గారు, డిస్ట్రిబ్యూటర్ ఆదినారాయణ గారు, సునీల్ గారు, వేదిక అలంకరించిన ఈ సినిమా హీరో నిర్మాత ఆర్వీ సత్యనారాయణ. నిజంగా ఈ రోజుల్లో సినిమా తీయటం సాహసం, ఆ సినిమా మార్కెటింగ్ చేయటం ఇంకో పెద్ద సాహసం. కానీ నాడు కృష్ణ గారు తీసిన అల్లూరి సీతారామరాజు ఈ నెక్స్ట్ జనరేషన్లో మిస్ అవుతున్నారు. దాన్ని మళ్ళీ ఒకసారి ఆ చైతన్య స్ఫూర్తిని నేటి యువతరాన్ని నింపాలనే ఉద్దేశంతో చాలా చక్కగా విజువల్ ఎఫెక్ట్స్తో బ్రహ్మాండంగా తీసుకొచ్చారు. ఈరోజు ఆయన ఆర్వీ సత్యనారాయణ సినిమా వ్యాపారం కోసం చేయలేదు. నేటి యువతరానికి ఆయన చేసిన మంచి కార్యక్రమాలు, ఆయన ఏవైతే చేశారో మంచి చివిచ్చి ఒక ఇన్స్పిరేషన్ స్ఫూర్తిగా నిలవాలి. నాటి బ్రిటిష్ పరిపాలన పైన ఎలాగైతే తిరిగి అతి చిన్న చనిపోయారో ఆ స్ఫూర్తి అందరిలో రావాలి, ఎదిరించాల్సిన తత్వం రావాలని చెప్పి ఉద్దేశంతో తీశారు. నిజంగా ఈ సినిమా ఆయన మొత్తం.
ఉన్నటువంటి పత్రికా విలేకరులకి పాదాభివందనములు. సినిమా చేయడం చాలా కష్టం. ఈ రోజుల్లో సినిమా అంటే టీవీకే అంకితం అయిపోయినటువంటి పరిస్థితులు వచ్చాయి. అలాంటిది థియేటర్ వరకు తీసుకురావడానికి మా ఇబ్బందులన్నీ మీ అందరికీ తెలిసిందే. సినిమా ఒకే ఒక్క మాటలో చెప్తానండి, యంగ్ జనరేషన్ అంటే ప్రజెంట్ జనరేషన్కి ఆ సినిమా సరికొత్తగా చూపించాలి అనే సంకల్పంతో ఆర్వివి సత్యనారాయణ గారు కష్టం నేను కొంతకాలం నుంచి ఆయనతో ప్రయాణిస్తూ చూశాను. ఆయన హార్స్ రైడింగ్ కానివ్వండి, స్వాట్ ఫైటింగ్ కానివ్వండి, లేకపోతే టెక్నికల్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, చాలా దగ్గరుండి చూసుకొని ఒక మంచి కథని ఇంకా అద్భుతమైనటువంటి విజువల్స్తో మన ముందుకు తీసుకొచ్చారు. అలాంటి చిత్రం మనం ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే మనం దాన్ని బ్రతికిస్తే మన తర్వాత జనరేషన్కి మళ్ళీ ఇంకొక ఇన్స్పిరేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దయచేసి చిన్న సినిమాని ఆదరించండి. Thank you very much.
మన ప్రియతమ నాయకులు వంశీకృష్ణ యాదవ్ గారికి, అలాగే బాదంగిరి సాయి గారికి, సునీల్ గారికి, మా బావ గారికి, బివి రామ్ గారికి, ఆదినారాయణ గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సినిమా తీయడానికి కారణం మా బాదంగిరి సాయి గారే. అయితే ఈ సినిమా తీద్దాం అనే సంకల్పం ఎప్పుడైతే వచ్చిందో, నాటకం వేసిన దగ్గర నుంచి కూడా చాలా న్యాచురల్గా చేయాలని అనిపించింది నాకు. అందుకని ఆర్టిఫిషియల్గా గడ్డం అవి లేకుండా ఒక టూ ఇయర్స్ హెయిర్ అండ్ అన్ని గడ్డం అది పెంచి బాగా పూర్తిగా ఆహార్యాన్ని, ఫిట్నెస్ అన్నీ చూసుకొని నేను ఉండడం జరిగింది. స్వతహాగా నేను ఒక twenty twenty five years experienced horse rider. నేను సొంత గుర్రాలు కూడా ఉండేవి ఒకప్పుడు. As it is a passion. And ten years వయసులోనే నేను కత్తి యుద్ధం, తంజావూరు కత్తి యుద్ధం అవన్నీ నేర్చుకున్నాను. అనుకోకుండా ఎందుకు నేర్చుకున్నానో నాకే తెలియదు. మరి ఇప్పుడు సినిమా తీయాలని భగవంతుడు రాసి పెట్టి ఉండొచ్చు. అందుకని ఆ ఇంట్రెస్ట్లు అన్నీ ఉన్నాయి కాబట్టి సినిమాలో అవన్నీ క్రోడీకరించి ఒకసారి ఒక హిస్టరీగా ఉంచుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో తీయడం జరిగింది. తర్వాత అల్లూరి సీతారామరాజు గారి యొక్క సినిమాని నటశేఖర కృష్ణ గారు ఒక అద్భుతమైన కావ్యంగా యాభై సంవత్సరాల క్రితాన్ని నిర్మించారు. కానీ ఇప్పుడు ఎందుకు తీయడం జరిగిందంటే, ఇప్పుడున్నటువంటి యువతరం ఎవరిని అడిగినా అల్లూరి సీతారామరాజు సినిమా చూసావా అని అడిగితే చూడలేదు అంకుల్ అంటున్నారు. కొన్ని స్టోరీ తెలుసా అంటే తెలియదు అంకుల్ అంటారు. అయితే మరి ఏమేమి తెలుసు మీకు సీతారామరాజు గారి గురించి అడిగితే ఆయన ఒక స్వతంత్ర సమరయోధుడు, ఒక్క ముక్క మాత్రం చెప్పగలుగుతున్నారు. సరే, వీళ్ళకి ఈ ఈ స్టోరీ తెలియజేయాలంటే ఎలాగా, అంత మహానుభావుడి స్టోరీ ఒక సినిమా తీస్తే బాగుంటుంది కదా. ఈ ఈ సినిమా ఎప్పుడు కూడా నెవర్ ఎండింగ్ సినిమా. ప్రతి సంవత్సరం ఏదో ఒక occasion, Independence Day, Republic Day, Gandhi Jayanti, అన్ని అకేషన్స్లో కూడా తల్లిదండ్రులు ఎప్పుడు చూసిన సినిమా ఎందుకు చూడాలి, ఈ
వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మా మీడియా సోదరులకు ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడే మనం ట్రైలర్ చూసాం, అద్భుతంగా ఉంది. రియల్గా కూడా సత్యనారాయణ గారు చాలా ఫీల్ చేశారన్న విషయం స్పష్టంగా కనపడతా ఉంది. ఈరోజు ఆ సినిమా ఇరవై తారీఖు రిలీజ్ అవబోతా ఉంది కాబట్టి నేనైతే ఒకటి చెప్తా, ఇది ఒక సాహసం అని చెప్పాలి. ఈ రోజుల్లో సినిమా తీయడమే కష్టం. అలాంటిది ఆయన ఒక హీరోగా, ఒక ప్రొడ్యూసర్గా, ఒక సింగర్గా ఇన్ని పాత్రలు పోషిస్తూ ఇవాళ సినిమా చేశాడంటే ఆయన దేనికి మెచ్చుకోవాలి. అందరూ కూడా ఆదరించాలని, ప్రజలు ఈ సినిమాని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ తరం పిల్లలకు కూడా అల్లూరి సీతారామరాజు గారి గురించి తెలియాలి అనే ఒక కసితో, ఆయనకున్నటువంటి ఫ్యాషన్తో ఇవాళ ఈ సినిమా నిర్మించడం జరిగింది. కాబట్టి ట్రైలర్ చూసాం, చాలా బాగుంది, సినిమా కూడా చాలా బాగుంది అనే ఫీలింగ్ నాకుంది. ఖచ్చితంగా అద్భుతమైన విజయాన్ని అందుకోవాలని, ఇలాంటి సినిమాలు భవిష్యత్తులో తీసే విధంగా ఎంకరేజ్మెంట్ కూడా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంత అద్భుతమైనటువంటి ఈ సినిమాని ఆయనకి సహకరించిన ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో ఆయన ఇంకా సినిమాలు తీసే విధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని, ఈ సినిమా బాగా ఆడాలని ప్రతి ఒక్కరు కూడా మీడియా సోదరులు కూడా దీన్ని పబ్లిక్లో తీసుకెళ్ళాలి. అందరు ప్రతి ఒక్కరు కూడా దీన్ని పబ్లిక్లో తీసుకెళ్ళి ఈ సినిమా బాగా ఆడే విధంగా ఆశీస్సులు ఇవ్వాలని, ఆ దేవుని యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అద్భుతమైన సినిమా రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి సినిమాలు తీసే విధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు మా సత్యనారాయణ గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.